Nizamabad SCTPCలకు శిక్షణ కార్యక్రమాన్ని నిజామాబాద్ జిల్లా పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఎడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని జానకంపేట గ్రామ శివారులో గల నిజామాబాద్ కమిషనరేట్ పోలీస్ శిక్షణ కేంద్రంలో నూతనంగా ఎంపికైన స్టైఫండరీ క్యాడెట్ ట్రైనింగ్ కానిస్టేబుళ్లకు తొమ్మిది నెలల శిక్షణ నిమిత్తం కరీంనగర్, జగిత్యాల, ములుగు జిల్లాల నుండి వచ్చిన సివిల్ విభాగానికి చెందిన ఒక వంద తొంభై ఐదు మంది పురుష అభ్యర్థులకు శిక్షణ కార్యక్రమాన్ని నిజామాబాద్ జిల్లా పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ సింగనేవార్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. మొట్టమొదలు పోలీస్ సిబ్బంది నుండి ఆయన గౌరవవందనం స్వీకరించారు. అనంతరం శిక్షణ పొందుతున్న సిబ్బందిని ఉద్దేశించి పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ మాట్లాడుతూ, నేటి సమాజంలో రకరకాల మోసాలను, నేరాలను అరికట్టాలంటే శిక్షణ పొందే సమయంలో సిబ్బంది క్రమశిక్షణతో శిక్షణ పూర్తి చేయాలని, అప్పుడే ఇలాంటి నేరాలను అరికట్టడం జరుగుతుందన్నారు. వివిధ ఉన్నత చదువులు చదివిన యువకులు ఎంఎస్, బీటెక్ డిగ్రీ పొంది ప్రజలకు సేవలందించే అవకాశం కలిగిన పోలీసు వృత్తిని ఎంచుకోవడం పట్ల వారిని ప్రత్యేకంగా అభినందించారు. పోలీస్ పరిపాలన విభాగం గురించి క్షుణ్ణంగా ఈ తొమ్మిది నెలల కాలంలో శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, ప్రజలలో మంచి నమ్మకం కలిగించే విధంగా విధులు నిర్వహించాలని సూచించారు. నిజామాబాద్ డిప్యూటీ కమిషనర్ పోలీస్ జయరాం మాట్లాడుతూ, ఈ శిక్షణ సమయంలో ఇండోర్, అవుట్డోర్ తరగతులు ఉంటాయని, శిక్షణ సమయంలో భోజనం, వైద్య అంశాలలో ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో vice principal T S Ravana Kumar, Nizamabad Armoor Bodhan C C R B traffic ఏసీపీలు రాజా వెంకటరెడ్డి, బస్వారెడ్డి, శ్రీనివాస్, రవీందర్ రెడ్డి, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
సమాజంలో అందరూ ప్రతినిత్యము ప్రతిరోజు ఏదో ఒక డ్యూటీలో లేకపోతే ఏదో ఒక విషయంతో మేము చూస్తుంటాము. కొంతమందికినే సమాజంలో ఆ ఇంటరాక్షన్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్తో ఉంటుంది. బట్ ఒక స్కూల్ పోయే చిన్న పిల్లల నుంచి సీనియర్ సిటిజన్స్ వరకు అందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఏంటనేది ఒక ఇమేజ్ అనేది ఉంటుంది, ఒక ఒపీనియన్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ మనతో పాటు ఈరోజు ఉన్నటువంటి హండ్రెడ్ అండ్ నైంటీ ఫైవ్ కొత్తగా జాయిన్ అయినటువంటి మీలో కూడా ప్రతి ఒక్కరికి పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఒక ఒపీనియన్, ఒక అభిప్రాయం, ఒక ఇమేజ్ అనేది ఉంటుంది. కొంతమందికి అది కొన్ని సందర్భాల్లో పాజిటివ్గా ఉంటుంది, కొన్ని సందర్భాల్లో ఏదో ఒక ఇన్సిడెంట్ వలన, ఏదో ఒక సిచ్యువేషన్ వలన అది మంచి అభిప్రాయం కూడా ఉండకపోవచ్చు. బట్ ప్రతి ఒక్కరికి మీకు అభిప్రాయం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
సో ఈరోజు మీరు ఆ అభిప్రాయం పొందేటువంటి ఒక సమాజంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి నుంచి ఆ డిపార్ట్మెంట్లో ఒక బాధ్యతని స్వీకరిస్తూ ఇటు సైడు మీరందరూ వస్తున్నారు. సో మీ అందరి మీద మీరు డిపార్ట్మెంట్కి వచ్చిన ఒక చట్టాన్ని అమలు చేయడం మాత్రమే కాకుండా మీ అందరి మీద ఒక బాధ్యత అనేది ఉంటుంది. ఆ బాధ్యత ఏంటనేది మీరు మొదటిగా మీరు ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఇమేజ్ అనేది మీరు ఏం క్రియేట్ చేసుకున్నారో దాన్ని బట్టి మీరు సమాజానికి మీరు ఏం చేయాలి, ఏ విధంగా నేను సేవ చేయాలి, ఎటువంటి అభిప్రాయం అనేది సమాజంలో పోలీస్ డిపార్ట్మెంట్ గురించి నేను చూపెట్టాలనేది దాని గురించి మీరు మొదలు పెట్టాలి. ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి, సమాజము సుఖ శాంతితో ఉండాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఆ లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేస్తేనే సమాజంలో ఉన్నటువంటి ఆ దుష్ట శక్తులు ఏముంటే అటువంటి శక్తుల్ని అరికడితేనే మన సమాజంలో అభివృద్ధి, సంతోషము అండ్ ఆ శాంతి అనేది ఉంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్ ఒకవేళ లేకపోతే మీరు ఊహించుకొని చూడండి సమాజం ఎట్లా ఉండేది అనేది. ఒకరొకరి మధ్యలో కొట్లాటడం, గొడవలు, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు లేకుండా సమాజం ఏ పరిస్థితిలో ఉండేది అనేది ఒకసారి ఊహించుకొని చూడండి. సో పోలీస్ డిపార్ట్మెంట్కి ఆ ప్రాముఖ్యత ఉండాలి. సో మీరందరూ ఎంత మంచిగా శాంతి భద్రతాన్ని సమాజంలో కాపాడగలుగుతారు, అంత సుఖశాంతిగా ప్రజలు ఉండగలుగుతారు, అంతనే అభివృద్ధి అనేది జరుగుతుంది. సో మేము ఒక ఫౌండేషన్ స్టోన్, ఒక పీస్ఫుల్ అండ్ హ్యాపీ సొసైటీకి police department lays the foundation. So ఆ ఫౌండేషన్, ఒక ఇల్లు కట్టినప్పుడు ఒక ఫౌండేషన్ అంటే ఆ ఇల్లుది భారం మొత్తం, బరువు మొత్తము ఆ ఫౌండేషన్ మీద ఉంటుంది. ఫౌండేషన్ గట్టిగా లేకపోతే ఇల్లు కూలిపోతుంది. సో అటువంటి బాధ్యత మీ అందరి మీద ఈ రోజు నుంచి ఉంటుంది. మీరు ఎంత నిష్టగా మీ సేవను అందిస్తారు, శాంతి భద్రతని కాపాడతారు అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. బట్ అది చేయాలంటే మీ అందరి మీద కొన్ని బాధ్యతలు అనేది ఉంటాయి.
సైబరాబాద్ కానీ, రాచకొండ కానీ, నిజామాబాద్ కానీ, కరీంనగర్ కానీ, రామగుండం కానీ, ఇవన్నీ కూడా కమిషనరేట్స్. సో మీరందరూ కూడా ట్రైనింగ్ చేసే ఇన్స్టిట్యూట్ దాన్ని సిటీసీ అంటాం అన్నమాట. అంటే కమిషనరేట్ ట్రైనింగ్ కాలేజ్ కాలేజ్ లాగా centre, commissionerate training centre C T C అంటాం. అదే డిస్ట్రిక్ట్లో ట్రైనింగ్ అవుతే డిటిసి అంటాం, డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్. సో మీరందరూ కూడా ట్రైనింగ్ సిటీసీలో అవుతున్నారు కాబట్టి కమిషనరేట్ అప్గ్రేడెడ్ ఇన్స్టిట్యూట్ అనమాట ఇది. సో మీరందరికీ కూడా మా మన కమిషనర్ గారి తరఫున, నిజామాబాద్ పోలీస్ ఆ, కమిషనరేట్ తరఫున మీ అందరికి కూడా హృదయపూర్వక వందనాలు. మీరందరూ కూడా సెలెక్ట్ అయినందుకు. నాకు తెలుసు ఈ రోజుల్లో గవర్నమెంట్ ఆ, జాబ్ అంటే ఎంత కష్టము సంపాదించడం అనేది నాకు తెలుసు. ఇప్పుడే మీ అందరూ కూడా మీకు బ్రీఫ్ మీ గురించి బ్రీఫ్ చేయకముందు, ఈ పోలీస్ కమిషనరేటు నిజామాబాద్ టౌన్కి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది బోధన్ సబ్ డివిజన్కి వస్తుంది. ఇది ఎడపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉంది. అయితే ఇది మొత్తం సుమారు యాభై ఆరు ఎకరాల్లో ఉంది. దీన్ని మన ఆ, పాత ఇంతకుముందు ఈ నిజామాబాద్లో పనిచేసిన ఆఫీసర్స్ అంతా కూడా దీంట్లో ఎన్నో లిటిగేషన్స్ ఉంటే, ఇక్కడ ట్రైనింగ్ స్కూల్ చాలా మంచిగా ఉండాలి, పెద్ద విశాలమైన స్థలంలో ఉండాలని చెప్పి దీన్ని మనం ల్యాండ్ కూడా అప్పుడు గౌరవనీయులైన కలెక్టర్ గారు, మన కమిషనర్ గారు, అప్పుడు ఎస్పీ గారు కలిసి ఈ ల్యాండ్ని అక్వైర్ చేయడం జరిగింది. మీకు ఫైరింగ్ రేంజ్ కూడా ఈ ఇన్స్టిట్యూట్ లోపలే ఉంటుంది. మీరు బయటికి కూడా వెళ్ళవలసిన అవసరం లేదు ఫైరింగ్కి. మేము ట్రైనింగ్ చేసినప్పుడు అనంతపూర్లో కానీ హైదరాబాద్లో కానీ ఫైరింగ్ రేంజ్కి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో వెళ్ళవలసి వస్తుండే. మీరందరూ కూడా అదృష్టవంతులు. పక్కనే మనకు ఫైరింగ్ రేంజ్ కూడా తీసుకెళ్తారు, మీకు ఫైరింగ్ కూడా చేపిస్తారు. So within the same complex మీకు ఫైరింగ్ అకామిడేషన్ కూడా ఉంటుంది. తర్వాత ఇది రెండు వేల ఏడులో ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఎనిమిది వరకు తొంభై ఎనిమిది మంది trainees first batch A R constables training చేయడం జరిగింది. దాని తర్వాత విశాఖపట్నం నుంచి వచ్చిన ట్రైనింగ్ రెండు వేల తొమ్మిది నుండిలో ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. అప్పుడు రెండు వేల రెండు వందల నలభై ఐదు మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సార్, ఇక్కడ థర్డ్ ఇది సెవెంత్ బ్యాచ్ సార్ ఇది. ఈ బ్యాచ్ మీరందరూ కూడా సెవెంత్ బ్యాచ్.